Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే మరో 3 పథకాలు అయితే అమలు చేసి మనకైతే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. ఎన్నో రోజుల నుంచి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ 3 పథకాల గురించి. కాబట్టి మొత్తం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. కాబట్టి మొత్తం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే డబ్బులు విడుదల చేయబోతుంది ఈ 3 పథకాలకు సంబంధించింది. కాబట్టి ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు, ఆ పథకాలు ఏంటి అని దానిపై ఈ వీడియో పూర్తి చెప్తా వెనుకొచ్చాయండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే రైతులకైతే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 3 పథకాలు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఈ 3 పథకాలు అమలు చేస్తామనేసి. కాబట్టి ఇప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ 3 పథకాలు అమలు చేయబోతున్నారు. ఆల్రెడీ కొంతమందికి ఈ 3 పథకాలు అమలు చేశారు, కొంతమందికి అమలు కాలేదు. కాబట్టి ఈ 3 పథకాలు ఎవరికైతే అమలు కాలేదో వాళ్ళకైతే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై. కాబట్టి ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేసింది. అంటే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేసింది. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. ఎందుకంటే కొంతమందికి పాస్బుక్లో తప్పులు అయితే ఉన్నాయని, ఆధార్ కార్డు లింకు కాలేదనేసి కొంతమంది రైతులకైతే రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు బ్యాంకుల దగ్గర నుంచి రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి దాని సంబంధించిన రైతు మాఫీ కూడా త్వరలో చేయబోతుంది. అంటే రూపాయి నుంచి 2 లక్షల లోపు, 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతుంది. మొత్తం అయితే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రైతు మాఫీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సువా అని చెప్పొచ్చు. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి తొలి విడత 7,500, రెండో విడత 7,500. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు బ్యాంక్ ఖాతాలోకి. అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. ఇప్పటికే యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది అయితే డబ్బులు అయితే జమ చేశారు రైతుల బ్యాంక్ ఖాతాలో. కొంతమంది రైతులకు పెట్టుబడి సాయంగా డబ్బులు జమ అయ్యాయి, కొంతమంది రైతులకు పెట్టుబడి సాయంగా డబ్బులు జమ కాలేదు. ఎవరికైతే అంటే ఏ రైతుకైతే యాసంగికి సంబంధించిన కానీ వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. కాబట్టి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే రైతు భరోసా పథకం సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రేపటి నుంచి యాసంగికి సంబంధించిన కానీ వర్షాకాలం సంబంధించిన కానీ ఏ రైతుకైతే జమ కాలేదో పెట్టుబడి సాయంగా వాళ్ళకైతే రైతు భరోసా పథకం కింద రేపైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. రైతులకు మాత్రమే అమలు చేస్తారంట ఈ పథకం. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపైతే ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించి డబ్బులు జమ కాలేదు పెట్టుబడి సాయంగా వాళ్ళకైతే రేపైతే డబ్బులు జమ చేయబోతున్నారు ఎకరానికి 6,000 చొప్పున. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఎవరైతే వ్యవసాయ కూలీలు అయితే ఉన్నారో వాళ్ళకైతే సంవత్సరం 12,000 చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 6,000, రెండో విడత 6,000. దీనికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పథకానికి అయితే పేరు పెట్టి మనకైతే ఎవరైతే వ్యవసాయ కూలీలుగా ఉన్నారో వాళ్ళకైతే ఎకరానికి 12,000 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి తొలి విడత 6,000, రెండో విడత 6,000. ఇప్పుడే దీనికి సంబంధించిన దరఖాస్తు కూడా పూర్తయిపోయింది. ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా రేపటి నుంచి తొలి విడత సంబంధించిన 6,000 అయితే డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి మొత్తానికైతే రేపైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఎకరానికి 6,000 చొప్పున రైతు కూలీల బ్యాంక్ ఖాతాలో. కానీ మొత్తం అయితే ఈ 3 పథకాలు రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 3 పథకాలు అయితే రేపటి నుంచి అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేయబోతుంది. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching.